ఇలాంటివి చెప్పుకుంటూ పోతే రకరకాలుగా ఉన్నాయి. కానీ ఆ!
ఇంకా దారుణంగా చెప్పనా దీన్ని మీకు? ఆ తర్వాత కూడా సరే ఇద్దరం కలుద్దాం అని చెప్పి ఇద్దరు అనుకొని కొంత దూరం వెళ్ళిన తర్వాత మధ్యలో నాకు వద్దు అంటే అప్పుడు అది అత్యాచారం అంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది నిజమమ్మా.
వామ్మో!
అదే శ్రీలంకకు పోతే పదహారేళ్ళు మైనర్.
హ్మ్.
ఇదే జానీ మాస్టర్కి సంబంధించింది.
హ్మ్.
శ్రీలంకలో జరిగితే అది లీగల్, బంగ్లాదేశ్లో జరిగితే లీగల్, మన పాకిస్తాన్లో జరిగితే లీగల్, మన భారతదేశంలో మాత్రం పద్దెనిమిది ఏళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
అమ్మాయిలకి పద్దెనిమిది ఏళ్ళు వస్తేనే మే మేజర్. అంటే అంటే ఇటువంటి ఓయోల్లోకి వీటికి వెళ్ళాలి అంటే పదహారేళ్ళని ఉండింది ఒకప్పుడు, ఒక రెండు వేల పదమూడు అప్పుడు మార్చేశారు.
హ్మ్. ఆ! ఓకే. హ్మ్.
లేదు లేదు పదహారేళ్ళు కరెక్ట్ కాదు, పద్దెనిమిది ఏళ్ళు చేద్దాం అని చెప్పి చేశారు.
హ్మ్.
ఎందుకు అంటే ఒకప్పుడు ఇప్పుడున్నంత ఈ పోర్న్ సైట్లు ఇవన్నీ లేవు, పద్దెనిమిది ఏళ్ళకి తెలిసే విషయం జనాలకి పదేళ్లకో పన్నెండేళ్ళకో తెలిసిపోతున్నాయి.
హ్మ్. హ్మ్.
మరి ఇది పెంచాలా తగ్గించాలా
హ్మ్.
ఏం అర్థం కాదు.
దేశం అంతా ఎటెళ్తుంది? జనాలు ఎటెళ్తున్నారు? ఈళ్ళు చేయాల్సిన పనేంది? చేస్తున్న పని.
అదే సో అంటే అంత దారుణంగా ఉన్నాయి మా చట్టాలు. ఇప్పుడు మనం అనుకుంటాం మనకి ఇవన్నీ మగాళ్ళకి చాలామంది తెలియదు. అదేంటి సార్ అమ్మాయి ఇష్టపూర్వకంగానే వచ్చింది కదా సార్, అయినా అది అమ్మాయి పెడితే అదేరా మీరు తెలుసుకోండిరా.
హ్మ్.
సో ఇవి మార్చుకోకపోతే మగాడి జీవితం సర్వనాశనం.
సర్వనాశనం.
ఇది కనుక తెలుసుకుంటే ఆడవాళ్ళు చక్కగా, అంటే అందరు కాదు, ఇటువంటి వేస్ట్ చేసుకొని సంపాదించాలనుకునే వాళ్ళు మూడు పూలు ఆరుకాయలాగా చక్కగా
హ్మ్. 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 మంచి ప్లాన్స్ ఇవన్నీ.
ఇదే పని కొంతమందికి ఏదో ఫోన్లో మాట్లాడుకుంటారు, ఆ పద ఓయోకంటారు, వచ్చిన తర్వాత తలుపు వేయంగానే ఫోన్ చేస్తుంది హండ్రెడ్కి, సార్
హ్మ్. వామ్మో!
అదేంటమ్మా ఇష్టపూర్వకంగానే ఇష్టపూర్వకంగా వచ్చాను సార్, కానీ నాకు ఇప్పుడు ఇష్టం లేదు సార్, అయిపోయి.
అమ్మ నేను ఇంత నవ్వుతున్నాను, నా మీద ఎవడైనా వచ్చి కేసులు పెట్టినా దిక్కులేదు.
అదేమ్మా
అమ్మాయిల గురించి మాట్లాడినా ఎందుకు ఈవిడ ఇంత ఎంకరేజ్ చేస్తుంది, ఎందుకు ఇంత మాట్లాడుతుంది?
అమ్మాయి గురించి అమ్మ ఇది మన చట్టం, ఇది చట్టం తెలుసుకోకపోతే
హా, అంటే ఎగ్జాంపుల్కి నువ్వు అమ్మాయివే కదా ఎందుకు ఇంత నవ్వుతున్నావు అమ్మాయిల గురించి మాట్లాడినప్పుడు అది కామెంట్లు పెడుతుంటారు సార్ కింద, మంచి మంచి కామెంట్లు, డైమండ్స్ అవి. <laughs> కానీ రియల్గా జరుగుతుంది ఇదే, వాళ్ళకి తెలియట్లేదు.
అవును.
మనమే రోజుకు పది మందిని చూస్తాం, పది కేసులు చూస్తాం, కానీ వాళ్ళు ఎవరు చూడరు కదా.
అంటే అదే ఇప్పుడు ఇప్పుడు దాకా ఉన్న బాయ్ ఫ్రెండ్స్ కావచ్చు, మొగుడు పెళ్ళాలు కావచ్చు, మా జీవితంలో ఇటువంటి ఏమీ లేదు కదా అంటే మీరు నిజంగా చాలా అదృష్టవంతులు.
ఉమ్.
మీ ఆవిడ మీ గర్ల్ ఫ్రెండ్ కృప వల్ల వాళ్ళ దయ వల్ల బతికి బట్టగట్టగలుగుతున్నారు. వాళ్ళే గనక మిమ్మల్ని టా టార్గెట్ చేస్తే మీరు నల్లిని నలిపినట్టు నలిపేయగలరు మిమ్మల్ని, గుర్తుపెట్టుకోండి. అదే
అమ్మ నేను నిజం సార్, ఇది ఇది బిట్టు కట్ చేపించి వైరల్ చేయాలి.
ఇది నిజం,
అప్పుడు కానీ మాట వినరు వీళ్ళు.
అంతే. అది చట్టం ఇవాళ.
అవును.
సో ఇటువంటి చట్టంలో మగతనం లేకుండా బతకండి మగాళ్ళందరూ కూడా.
కొన్ని కేసెస్లో అబార్షన్ అంటారు, అదైంది అంటారు, కానీ మగతనం లేదని. మగతనం లేకపోతే కేసు ఎందుకు సార్ పెట్టడం నాకు అర్థం కాదు. Okay leave it.
పైసలు ఎవడిస్తాడు?
మగతనం లేదని, మగతనం పోయిందని మళ్ళీ వాడే పైసలు ఇవ్వాలి నాకు మగతనం లేదని
నిజంగా ఇప్పుడు సంపాదించు ఇప్పుడు నిజంగా సంపాదించుకొని అంత ఉండే అభిమానం గల మహిళ ఎందుకు అడుక్కుంటుందమ్మా డబ్బులు? భరణం ఎందుకు అడుక్కుంటుందమ్మా?
అడగరు, అస్సలు అడగరు.
అడుక్కోదు ఖచ్చితంగా. అండ్ ఇంకొకటి కూడా చెప్తున్నా, ఉద్యోగాల్లో కూడా ఈ మధ్య ఒక బిఎన్ఎస్లో కొత్త సెక్షన్ పట్టుకొచ్చారు, సిక్స్టీ నైన్.
ఉమ్, ఉమ్,
అదేంటంటే ఇప్పుడు ఒక ఆర్గనైజేషన్లో కొంతమంది అబ్బాయిలు తీసుకున్నారు, అట్లాగే కొంతమంది అమ్మాయిలు కూడా తీసుకుంటారు.
ఉమ్, ఉమ్,
తీసుకున్నప్పుడు సరే తర్వాత ఈ అమ్మాయి నాకు కొంచెం జీతం పెంచండి సార్, కొంచెం ఇబ్బందిగా ఉంది సార్ అది ఇది అంటే, లేదమ్మా ప్రస్తుతానికి లాభాల్లో లేము అది ఇది అంటాడు.
ఉమ్, ఉమ్,
అంటే చూడండి సార్ చూడండి సార్ మీరు కావాలంటే నేను ఇంకా మీరు ఎక్కడైనా బయటకు వచ్చి కూడా కలుస్తాను సార్, మీకు అర్థమైంది కదా, మీరు కావాలంటే మనం ఎక్కడికైనా టూర్కి కూడా వెళ్దాం సార్, ఇలాంటిది ఏదైనా సరే ఆయన్ని ప్రూవ్ చేసినా చేయకపోయినా కూడా పర్లేదు,
ఉమ్, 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 ఆ, ఉమ్, ఓకే.
మీరు జస్ట్ దాంట్లో ఎంప్లాయీ, మీకు జీతం పెంచలేదు బాసు, మీరు వెళ్ళి సార్ ఇట్లా నేను ఫలానా కంపెనీలో ఎంప్లాయీ, నా బాసు నన్ను వాడుకున్నాడు, నాకు నాకు జీతం పెంచుతానని, సాక్ష్యాలు ఏమక్కర్లేదు మీరు చెప్తున్నా, నాకు జీతం పెంచుతాను అని చెప్పి నన్ను రకరకాలుగా వాడుకున్నాడు, ఇవాళ కుదరదంటున్నాడు అంటే అది కేసు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇవి ఇవి కూడా చూసాను సార్. ఉమ్, ఉమ్.
ఏంటి?
బాస్ హెరాస్మెంట్, అత్యాచారం.
అత్యాచారం, అత్యాచారం కేసు, రేప్ కేసు, అది తీసుకెళ్ళి లోపలేస్తారు.
ఓకే. ఉమ్.
సో ఇప్పుడు
ఒకవేళ నిజంగా ఈవిడకి ఆయన మీద కన్నుండి కూడా ఇది చేసే వాళ్ళు కూడా ఉన్నారు సార్. ఇది కూడా ఆ,
కన్నుంటే అది వేరే విషయం, నిజంగా కన్నుంటే ఆ ఎఫ్ఐఆర్ వేరు. అమ్మ నేను ఎఫ్ఐఆర్ గురించి అసలు మాట్లాడను, కానీ డబ్బులు ఎక్స్టార్షన్ చేయాలనే మోటివ్ తోటి ఇటువంటి చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు.
ఆ. ఉమ్,
లేకపోతే డబ్బులో లేకపోతే ప్రమోషన్లో ఏదో ఒకటి, నువ్వు మరి నాకు ఇస్తావా లేకపోతే కేసు పెట్టినా అంటే వాడు ఉద్యోగం పోయి వాడి కంపెనీ మూసుకోవాలి, వాడు అన్నీ కూడా అయిపోయింది అక్కడికి వెళ్ళి కేసు పెట్టాడంటే.
ఉమ్. ఇంకా ఉమ్, ఉమ్,
దీనికి తోడు మీడియాలో జరిగే సన్మానం ఒకటి ఉంటుంది.
ఉమ్,
సో ఇప్పుడు ఇవన్నీ తెలిసిన తర్వాత మీకు ఇంకా ఇప్పుడు అంతెందుకు సినిమాల్లో కాస్టింగ్ కోచ్ అంటారు కదా,
ఉమ్, ఉమ్.
దాంట్లో మీరు ఆడిషన్కి వెళ్ళారు, నికార్స్ అయిన అమ్మాయి ఒక అమ్మాయి, బాగా దేనికైనా రెడీ అనే ఒక అమ్మాయి, ఇద్దరు వెళ్ళారు అనుకుందాం.
అవును. ఉమ్,
ఈవిడ ఫుల్లీ టాలెంటెడ్, ఈవిడికి పెద్ద యాక్షన్ రాదు, కోఆపరేటివ్, కానీ ఈవిడ బాగా యాక్షన్ అన్నీ చేయగలదు.
ఉమ్. ఈవిడ కోఆపరేటివ్. ఉమ్. యాక్షన్. ఉమ్,
సో వెళ్ళారు, అంతా చూశారు, బట్ ఈవిడ మంచి టాలెంట్ ఉంది, ఈవిడ వేరే రకంగా టాలెంట్ చూపించింది.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఆయన ఏమంటాడంటే జనరల్గా ఇంత టాలెంట్ అయినా సరే ఈ అమ్మాయిని పక్కన పెట్టేసి
హ్మ్. ఇంత టాలెంట్ అమ్మాయిని తీస్తాడు.
ఈ అమ్మాయి తనకేదో ఫేవర్ చేస్తుంది అనే కోణంలో ఈ అమ్మాయికి ఇచ్చాడు.
హ్మ్.
ఇప్పుడు ఈ అమ్మాయికి అన్యాయం చేసింది ఎవరు కదా అంటే ఆయన కూడా.
ఆ! ఇద్దరు.
ఇప్పుడు ఇది ఏంటంటే ఒక లీగల్ చేసేసుకున్నారు వీళ్ళు.
హ్మ్.
అంటే వేరే రకం, అంటే జస్ట్ లైక్ ప్రాస్టిట్యూషన్,
హ్మ్.
దాంట్లో డబ్బులు ఇస్తారు, దీంట్లో ఆపర్చునిటీ ఇస్తున్నారు అంతే.
హ్మ్.
అయితే ఇవాళ సరే జరిగింది అనుకుందాం, వీళ్ళిద్దరి మధ్య ఏదో జరిగింది, తర్వాత లేదు లేదు ఈఎంఐ కరెక్ట్ కాదు ఈఎంఐ కరెక్ట్ అని చెప్పి ఈఎంఐ తీసుకున్నాడు.
అప్పుడు చచ్చింది గొర్రె.
ఇప్పుడు ఈఎంఐ కేసు పెడుతుంది,
పెడతది బరాబర్.
కేసు పెడుతుంది, పెడితే తీసుకోవాలి కేసు.
హ్మ్.
సో ఏంటి, మర్యాదగా అవకాశం ఇస్తావా చస్తావా
బన్నీవాసు గారి కేసులో ఇదే జరిగింది. మీకు గుర్తుందా ఇది కేసు? గుర్తుందా? Long years ago back.
అంటే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్స్ అంత దారుణంగా ఉన్నాయి.
<clears throat> హ్మ్.
అంటే ఈ దీనివల్ల ఎఫెక్ట్ ఏమవుతుందంటే అమ్మా, మనం అనుకుంటాం మగవాళ్ళు చాలా ఇదైపోతారు, రేపు ఒక అమ్మాయికి ఉద్యోగం ఇవ్వాలన్నా కూడా భయపడే పరిస్థితి, మగాడు ఒక అమ్మాయిని తన లైఫ్లో గర్ల్ ఫ్రెండ్గా తీసుకోవాలనుకున్నా కూడా భయపడే పరిస్థితి, ఒక పెళ్లి చేసుకోవాలనుకున్నా కూడా వద్దురా బాబు అనుకునే పరిస్థితి.
హ్మ్. హ్మ్. డ్రమ్ముల్లో కప్పెట్టేస్తారని భయం.
అది సరే ఇవన్నీ వద్దు, సరే ఐదు వేలు పదివేలు ఇచ్చి బయటకి ఎక్కడైనా పోయిద్దాం అనుకున్నా కూడా అక్కడ కూడా అక్కడికి వెళ్ళగానే తలిపేసి హండ్రెడ్ డైల్ చేస్తే వాడి పని అయిపోయి, ఈ అన్నీ వద్దని చెప్పి ఏ బ్యాంకాక్కో అటు పోయే వాళ్ళ సంగతి పెరుగుతుంది.
హ్మ్. <laughs> హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే వేరే రకంగా కూడా కాదు, Operation చేసుకుని ఆడవాళ్ళలాగాను మారిపోయి బతకాల్సిన పరిస్థితి.
<clears throat> హ్మ్.
ఎందుకంటే మగాడికి దిక్కులేదు కదా.
మరి అంత మార్పించుకొని మరి బతుకుతున్నారా సార్? ఇంత భయపడుతున్నారా ఆడోళ్ళకి మగాళ్ళు? వావ్!
లేదు భయపడట్లా, కానీ ఈ చట్టాలన్నీ తెలిస్తే నిజంగానే అదే పరిస్థితి.
అప్రిషియేట్. అవును.
ఇది నిజం చెప్తున్నాను కదా, ఇంత దారుణమైన పరిస్థితిలో ఉంది.
హ్మ్.
దీన్ని నాకు తెలిసి నైంటీ నైన్ పర్సెంట్ ఆడవాళ్ళు ఎవరు కూడా మిస్యూజ్ చేయరు.
హ్మ్.
కానీ ఆ వన్ పర్సెంట్ ఎవరైతే మిస్యూజ్ చేస్తున్నారో వాళ్ళు ఒక్కసారి అలవాటు పడ్డ తర్వాత ఒక్కొక్కళ్ళు పది పదిహేను ఇరవై ఇదే పని.
అవును.
నేను చెప్తున్నా కదా, ఈ ఇందాక చెప్పిన వాళ్ళలో ఒక అమ్మాయి మూడు నెలలకు ఒకసారి మూడు నెలలకు ఒకసారి మూడు నెలలకు ఒకసారి ఒక్కడు,
హ్మ్. హ్మ్.
మూడు నెలలు వాడితో ఎఫ్ఐఆర్లో ఉంటుంది, తర్వాత సెటిల్మెంట్, మూడు నెలలు సెటిల్మెంట్,
హ్మ్. అంతే. ఈ బ్లాక్‌మెయిలింగ్‌లు ఒకటి, పోలీస్ స్టేషన్‌లు ఒకటి.
లేకపోతే పోలీస్ స్టేషన్. ఆ పోలీస్ స్టేషన్లో మనం వెళ్ళి సార్ ఈ అమ్మాయి ఇంతకుముందు ఇది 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 అని చెప్పినా కూడా మీ మీద అనవసరంగా అమ్మాయి కేసు పెడతారు సార్, ఏదో ఒకటి సెటిల్ చేసేసుకోండి సార్ అని చెప్తారు మనకి.
హ్మ్. రీసెంట్‌గా ఇలాంటి కేస్ ఒకటుంది సార్. అబ్రాడ్ నుంచి అబ్బాయి ఈ అమ్మాయిని నమ్ముకొనొచ్చిన తర్వాత, ఈ అబ్బాయి మీద ఆవిడ రివర్స్ కేస్ పెట్టి సంథింగ్ ఏదో ఇట్లాంటి టైప్ ఆఫ్ ఒకటి విన్నాను సార్ నేను. రీసెంట్‌గానే. ఆల్రెడీ ఆవిడకి ఏదో ఉందని మళ్ళీ ఈ అబ్బాయి ఎళ్తే అసలు పోలీస్ వాళ్ళు తీసుకోలేదంట కేసు అమ్మాయి మీద. ఏం సార్ ఇది పాపం. అబ్రాడ్ నుంచి వచ్చాడంట.
అలానే ఉంటుందమ్మా. అంటే ఇన్ని తెలిసి కూడా మన పోలీసులు కొంతవరకు న్యాయం పక్కన నిలబడుతున్నారు.
<clears throat> హ్మ్. హ్మ్.
నిజంగా చట్టం పక్కన నిలబడితే మగాడనేవాడు నలిగిపోయాడు.
హ్మ్.
చట్టం వేరు, న్యాయం వేరు.
ఓకే. రెండిటికి చాలా డిఫరెన్స్ ఉంది. బట్ ఏదేమైనా <clears throat> ఎవ ఆహ్, యాస్ ఎ హ్మ్.
చట్టం అనేది చాలా దారుణంగా ఉంది భారతదేశంలో.
సుట్టం. సట్టం అనేది సుట్టం.
చుట్టం కాదు, అదొక చట్రం, ఒక చక్రం కింద అది చచ్చిపోతున్నారు చాలామంది.
<laughs> మేకులు పొడిచే చుట్టం. <laughs> హ్మ్. చచ్చిపోతున్నారు. కానీ మీరు మంచిగా చూస్ చేసి సెలెక్ట్ చేసుకోండి ఇప్పుడైనా. ఈ అబ్బాయిలకు కూడా మంచిగా ఉండేవాళ్ళు నచ్చరు. బాలేని వాళ్ళే నచ్చుతారు. తర్వాత వచ్చి మేకుచ్చుతారు.
ఎవ్వరు ఎవ్వరు
వినరు.
ఎవ్వరు ఊహించలేమమ్మా ఎవరు ఎట్లా మారుతారనేది మీ కర్మ అది.
హ్మ్. అంతే.
నేను ఒకటే చెప్తా, ఈ చట్టం మారేదాకా పెళ్ళి చేసుకోకండి, ఈ చట్టం మారేదాకా ఎవరిని లవ్ చేయకండి, ఈ చట్టం మారేదాకా మీ ఆఫీస్లో ఎవరు అమ్మాయిలకి ఉద్యోగాలు ఇవ్వకండి.
హ్మ్. ఓ సార్ అలా <laughs> సార్ ఇయన్నీ చెప్పినా వాళ్ళు వింటారా? రీసెంట్‌గా ఏదో విన్నాం. వర్షం వచ్చి వరదలు కొట్టుకొస్తే ప్యాకెట్లు కొట్టుకొచ్చాయంట అల్ల.
అంతే. అవును,
డ్రైనేజ్ కట్టు ఎవరు ఆగుతున్నారు? ఎవరు ఆగరు.
పర్లేదు పర్లేదు, ఎందుకంటే ఇప్పుడు తెలుసుకున్నారు కదా, తెలుసుకున్న తర్వాత మగాళ్ళు జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరైనా ఆడవాళ్ళు ఇది మనకి ఏదైనా పనికొస్తుంది అనుకుంటే ఇవి వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు. నాకు ఇలా కొత్త కొత్త ఐడియాలు వచ్చాయి వల్ల. నా మనసులో లేని ఓ ఇది కూడా ఇట్లనా అనిపిస్తుంది నిజంగా. కళ్ళు తెరిపించారయ్యా స్వామి.
అమ్మో, అయితే ఇది కూడా ఇది కూడా తప్పేమో, నేను బయట ఇవన్నీ కూడా చెప్పడం కూడా.
<laughs> Exactly sir.
Yeah.
So finally మీ పోరాటం అయితే కొనసాగించండి. Thank you. ధన్యవాదములు. Thank you.